దీక్షలో నేడు 8వ రోజు భాగస్వామ్యమైనటువంటి అంగన్వాడీ అక్కలు చెల్లెలకు సీసీఐ సాధన కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఒకటే, ఇవాళ మీరు దీక్షలో ఒకరోజు కూర్చున్నారు, మద్దతు చేశారు. అంటే మీరు ప్రతినిధి బృందంగా వచ్చారంటే మీ వెనకాల ఉన్నటువంటి వందలాది మంది అంగన్వాడీ సోదరులు ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అయినట్టే లెక్క. నేను ఒకటే ఒక చిన్న సూచన చేయదలుచుకున్నా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత, మీ గ్రామానికి వెళ్ళిన తర్వాత కొంతమంది అతి తెలివి మంతులు మీకు ఎదురవుతారు. ఆ తెలివి మంతులకు మనం చెప్పొచ్చు, సమాధానం చెప్పొచ్చు, అర్థం చేసుకుంటారు. పూర్తిగా తెలియని వ్యక్తులకు మనం చెప్పినా అర్థం చేసుకుంటారు. కానీ కొంతమంది అక్కడక్కడ అతి తెలివి మంతులు ఉంటారు. ఏమంటారు వాళ్ళు? ఏహే లేని పొంది పెట్టుకున్నారు, ఆ సీసీఐ కాదు పోదని మాట్లాడతారు. అది అయ్యేది కాదు, పోయేది కాదు, 30 సంవత్సరాల నుంచి మూతపడి ఉన్నది, అది ఏడైతే మీకేడ పనిలేదు, వాళ్ళకేడ పనిలేదు మాట్లాడతారు. మీరు ఏం చెప్పాలో సమాధానం? ఆ అడిగిన వ్యక్తులకు ఒకటే మీరు అడగాలి, కాకపోవడానికి కారణం ఏంటిదో చెప్పండి అని అడగాలి. మీరు అది కావడానికి, అది నడవడానికి 10 కారణాలు చెప్తాం మేము. మీరు అది నడవకపోవడానికి కారణం ఒకటి చెప్పండి అని అడగాలి. మనం చెప్పే విషయం ఏంటంటే, ఆ సీసీఐ పరిశ్రమ నడవడానికి 100 సంవత్సరాలు సరిపోయేంత ముడి సరుకున్నది. ఆ సిమెంట్ పరిశ్రమ నడవడానికి నీటి సౌకర్యం ఉన్నది, కరెంటు సౌకర్యం ఉన్నది, బొగ్గు సౌకర్యం ఉన్నది, విద్యుత్ సౌకర్యం ఉన్నది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తిని ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయడం కోసం పక్కనే 44 జాతీయ రహదారి రోడ్డు సౌకర్యం ఉన్నది, రైల్వే మార్గం కూడా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సిమెంట్కు తగినంత డిమాండ్ కూడా ఉన్నది. అదేవిధంగా 772 ఎకరాల ఆనాడు భూమిని కొనుగోలు చేసిన రైతుల దగ్గర ఇప్పటికే మిత్రుడు చెప్పిండు 2,000 3,000 రూపాయలు ఎకరానికి కొన్నారు. ఇవాళ ఆ భూమి ధర ఎంత ఉందంటే 3 కోట్ల నుంచి 4 కోట్ల డిమాండ్ ఉన్నది ఆ భూమి. అక్కడ అప్పుడు రైతులు మాకు అక్కడ ఉద్యోగాలు ఇస్తామంటే భూములు ఇచ్చారు. మరి 14 సంవత్సరాలు నడిచి ఆ పరిశ్రమ మూతేసిన తర్వాత వాళ్ళ ఉద్యోగాలు పోయినాయి, భూములు పోయినాయి. ఒక 772 ఎకరాల కాదు, 1500 ఎకరాల భూమి లీజు తీసుకున్నారు. ఆ 1500 ఎకరాల భూమి లీజు తీసుకున్న తర్వాత వారికి ఇప్పటి వరకు కూడా లీజు ఇవ్వకుండా, లీజు ఇవ్వడం లేదు, లీజు డబ్బులు ఇవ్వడం లేదు. ఆ రైతులు ఆ కుటుంబంలో ఎవరికైనా రోగం వచ్చినా, జబ్బు వచ్చినా, లేదా పెళ్లిళ్ళు పేరెంటాలున్నా వాళ్ళ అవసరాలు ఇస్తే ఆ భూమి అమ్ముకుందామంటే సీసీఐ పరిశ్రమ వాడు ఎన్ఓసి ఇవ్వట్లేదు. ఎందుకంటే నీ భూమిని మా దగ్గర తాకట్టు పెట్టినావు కాబట్టి నువ్వు అమ్ముకోవడానికి వీల్లేదు అని ఎన్ఓసి ఇవ్వడం లేదు. ఒక పక్కన భూములు కోల్పోయి, ఒక పక్కన ఉద్యోగం కోల్పోయి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులు మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు పరిశ్రమ ఏర్పాటు చేస్తానంటే, పరిశ్రమ నడుపుతానంటే రైతులు భూములు ఇచ్చిండ్రు, ఆ పరిశ్రమ నడిపి వాళ్ళకు ఉద్యోగాలన్నీ ఇవ్వాలా, లేదు కాదు పోదంటే ఆ భూములు వాళ్ళు తిరిగి వాపసు ఇవ్వాలి. మనం ఇదే మనం డిమాండ్ చేసేది ఇదే. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్ సర్కారు అంటే ఇక్కడ ఏదో ఎంపీని ఎమ్మెల్యే గెలిపిస్తే ఫుల్ అభివృద్ధి అవుతుందని చెప్పి మనం ఆశపడి ఓట్లేస్తే, ప్రజలు ఆశపడి ఓట్లేస్తే, ఇవాళ డబుల్ ఇంజన్ సర్కారు పోయి ఇవాళ ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కోసం ఒక్క నయా పైసా ఇచ్చిన దాఖలాలు లేవు, అభివృద్ధి అనేది లేనే లేదు. మరి గెలిచినటువంటి పాయల్ శంకర్ గారు ఏమైనా అసెంబ్లీలో పాసు వల్ల మాటలే మాట్లాడుతున్నాడు, ఎంపీ గారు ఏమర్పాటుగా ఉన్నాడు, కానీ ఈ సీసీఐ పరిశ్రమ పునరుద్ధరణ కోసం పాటుపడిన దాఖలాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీరు తక్షణంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి, సీసీఐ పునరుద్ధరణ కోసం పాటుపడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసే భాగంగా రేపు 28 తారీఖు నాడు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు ఈ శిబిరం దగ్గరికి వస్తున్నారు. ఆ రోజు రాజకీయ పార్టీలకు అతీతంగా వేలాది మందిని కదిలించి బహిరంగ సభ నిర్వహించదలుచుకున్నాం. సీసీఐ నుంచి ఒక ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీగా ఇక్కడికి వచ్చి ఇక్కడ సభ నిర్వహణ జరుగుతుంది. అదే విధంగా మరింత ఉధృతం చేసే భాగంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా చేపట్టదలిచినాం. ఏప్రిల్ 2 తారీఖు నాడు చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహించి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం కూడా పూనుకున్నాం. ఇప్పటికైనా మీరు సోయి తెచ్చుకొని ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాలని ఎంపీ ఎమ్మెల్యేని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఆ భూముల ఇచ్చిన రైతులకు అన్యాయం చేస్తూ రైతుల కంచంలో మన్ను పోసి ఆ భూములను ఆదానికో అంబానికో కట్టబెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆదిలాబాద్ ప్రాంతంలో మిమ్మల్ని తిరగకుండా అడ్డుకుంటామని చెప్పి ఎంపీ ఎమ్మెల్యేకి ఇద్దరు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.